ఇబ్రపట్నం ఆరుట్లా అయ్యి చూసుకో, దోసకాయ చూసుకో, ఎట్లా పుల్లగా ఉంటాయో చూసుకో.
నీ పేరేం పేరే?
చంద్రయ్య అమ్మ,
చంద్రబాబు నాయుడువి అయితే. ఆ?
చంద్రయ్య అమ్మ.
చంద్రయ్యవా? నువ్వు మరి ఇంత బరువేసుకొని ఈ ఏజ్లా
ఏం చేయ, మొఖాలు పని చేసి మొఖాలు పని చేసలేవమ్మా, మొఖాలు పని చేసి
ఆ, ఈ ఏజ్లా ఇందాక పడుతున్నావు తీసుకొని వస్తుంటే.
ఏం చేయమ్మా, చేతనైతే
ఆ, ఎందుకు నీకు ఎవరు ఆధారం లేరా? ఆ, ఆ.
ఏం లేదు. ఇక చేపలు తెచ్చుకుంటా, ఇక తెచ్చుకొని టమాటాలు బొమాటాలు అమ్ముకుంటా.
ఏమేం బేరాలు చేస్తావు?
టమాటాలు, జామకాయ,
ఉమ్,
మరి కూరగాయలు ఎట్లా
చేపలు
ఉమ్,
అమ్ముతావు?
అమ్మ.
చేపలు అమ్మిన రోజు కూరగాయలు అమ్మవా?
అమ్మ చేప కౌసుకు దీనికి అడగ అమ్మ,
ఆ.
అదే అంటున్నా.
అది అలాగా ఇది అలా అమ్ముతమ్మా.
ఆ, ఎందుకు మాంసాహారం తినని వాళ్ళకు ఇక కలుస్తాయి.
అది ఆదివారం ఆదివారం అవి అమ్ముతా.
ఆ, మంచి పద్ధతి పాటిస్తున్నావు.
ఇక మళ్ళా ఈ రోజు కడిగి మంచిగా కడిగి ఈ టమాటాలు ఈ కూరగాయలు అమ్ముతా.
ఉమ్, ఉమ్. ఓ.
ఇక మళ్ళీ కౌసు వాళ్ళకి పెట్టా, మళ్ళీ పెట్టా.
ఆ, ఆ,
ఏ మంచిగా ఉన్నా వాళ్ళకు చౌలా ఇస్తా.
ఆ. బాగా పోతాయా నీ దగ్గర? ఎందుకే?
ఇబ్రపట్నం ఇబ్రపట్నం అవతల పోయి తెస్తా మా కూరగాయలు కూడా ఇక్కడ తేను.
ఉమ్.
పోతున్నా, వస్తున్నా.
ఇబ్రపట్నం ఆరు ఆరు తీసుకొస్తా.
ఈ ఏజ్లా బండి అంత బరువుతోటి నెట్టలేక పోతున్నావు నువ్వు.
అరవై అరవై ఉన్నాయమ్మా, అరవై ఉన్నాయి.
ఆ?
పింఛను వస్తుంది, వస్తుంది వస్తుంది.
ఆ, వస్తుందా? ఆ.
ఇక నాకు చేస్తా.
ఉమ్.
ఈ గల్లీలో మొత్తం అందరూ తీసుకుంటారు.
దాన్ని నెట్టాలంటే నీకు నెట్టుతలేవు.
చిన్న మన కేసీఆర్ ఇచ్చింది బండి అమ్మ, ఇది కూడా కేసీఆర్ కేసీఆర్ ఇచ్చింది బండి.
ఉమ్. అవునా? ఆ. కేసీఆర్ బండి.
తెలంగాణ ఇగో తెలంగాణ బండి ఇగో ఆతరంగ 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 కేసీఆర్ ఇచ్చే బండి ఇగో ఇగో
ఆ. ఉమ్. ఆ, మత్స్యశాఖ తెలంగాణ ప్రభుత్వం వారి సౌజన్యంతో.
ఇది దీంతో బతుకున్నామ్మా నేను.
ఆ.
ఇక వేరే మొఖాలు పని చేస్తలేవు.
అంటే నీలాంటి వాళ్ళ కేసీఆర్ ఉపాధి కల్పించిండంటావు.
చేసిందమ్మా చేసింది.
ఆ.
నాకు
ఇవి జాకు
నడవ రాదు. ఇగో
మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ని కోరుకుంటున్నావు మరి నువ్వు?
ఇగో ఇగో చూడు, ఇగో చూడు, ఇవి వేస్తేనే జర పట్టి లేకుండా లేదమ్మా.
ఉమ్. ఉహు.
ఏమైనా సాయం చేస్తే
రేపు అందరికీ అయ్యే ఉన్నాయి పట్టు.
ఆయన మొఖాలు నొప్పులు నొప్పులు. ఇంకోటి అమ్మా,
తెలంగాణ గవర్నమెంట్ ఉండంగా, కేసీఆర్ ఉండంగా నీకు సహాయం చేసిండు.
అన్ని ఇచ్చిండమ్మా, అన్ని ఇచ్చిండు.
ఆ.
నాకేం ఓ ఇంత భూమి ఉంది కానీ అంత పొరం పోకే అమ్మా, అది ఏం పైసలు లేదు.
ఉమ్, ఇప్పుడు ఉమ్.
ఎక్కడ భూమి ఇచ్చిండు, నాకు ఏం లేదు. అది ఆ పొరం పోకు ఏ లేదు నాకు.
రైతు బంధు రా- రైతు బంధు రావట్లే? ఉమ్.
జోకు జోకు వస్తున్నానే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తుండగా రైతు బంధు.
ఏమి ఇచ్చిందమ్మా, పట్టలేదు, ఏం పట్టలేదు అన్నీ.